బెట్టింగ్ యాప్స్ దందాలో సినీ ప్రముఖులకు షాక్ ఇచ్చింది ఈడీ. 29 మంది సినీ సెలబ్రిటీలతో పాటు పలు కంపెనీలపై కేసు నమోదు చేసింది. హీరో Vijay Devarakonda, రానా, మంచులక్ష్మి, Prakash Raj, నిధి అగర్వాల్, Ananya nagalla, శ్రీముఖిపై కేసు నమోదు చేసింది. ఈడీ కేసు నమోదు చేసిన జాబితాలో ఇంకా పలువురు సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారని తెలుస్తుంది. ఇక ఈ కేసులో విచారణను మరింత స్పీడప్ చేసింది ఈడీ. హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసు విచారణ చేస్తుంది. సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లపై పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేయనుంది. పంజాగుట్ట, మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్ సహా బెట్టింగ్ యాప్స్ వివరాలను ఈడీ అధికారులు ఇప్పటికే సేకరించారు. ఈ రెండు కేసుల ఆధారంగా Prevention of Money Laundering Act కింద Hyderabad zonal joint director Rohit Anand నేతృత్వంలో అధికారులు దర్యాప్తు చేశారు. ప్రధానంగా బెట్టింగ్ యాప్స్ ద్వారా నిర్వాహకులకు సమకూరుతున్న డబ్బు ఎక్కడికి వెళ్తుందనే కోణంలో ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఇక సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన 19 యాప్స్ నిర్వాహకులకు చెందిన బ్యాంక్ అకౌంట్ల ఆధారంగా బెట్టింగ్ లావాదేవీల వివరాలను సేకరిస్తున్నారు. రైట్గా బెట్టింగ్ యాప్ ఇష్యూ సెలబ్రిటీలపై కేసులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, బెట్టింగ్ యాప్ లో ఈడీ కేసులు విచారణ అప్డేట్స్ ఏంటి?
మాధురి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి కేసును అయితే ఇప్పటికే మనం చూడడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి సైబరాబాద్ పోలీసులు అయితే ఇటు సినీ సెలబ్రిటీలతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా ఇప్పటివరకు కేసులు నమోదు చేయడాన్ని మనం చూసాం. అంతేకాకుండా దీంట్లో భారీగా నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు జరిగాయి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లో ఏదైతే గేమ్స్ కానీ అదేవిధంగా చాలా సంబంధించినటువంటి ఇతర కార్యక్రమాలలో కూడా చాలామంది డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనీ లాండరింగ్ సంబంధించినటువంటి అంశంగా గుర్తించినటువంటి ఈడీ అధికారులు అయితే ఇటు 29 మంది సెలబ్రిటీల మీద ఈడీ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది కూడా మనం చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో మనం చూడవచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లోకి వెళ్ళి గేమ్స్ ఆడి చాలామంది కూడా డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడినటువంటి ఘటనలు అయితే మనం చూసాం. దీనికి సంబంధించి అయితే ఇటు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి సెలబ్రిటీల పైన కూడా ఈడీ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే ఇటు విజయ్ దేవరకొండతో పాటు Prakash Raj, నిధి అగర్వాల్, మంచు లక్ష్మి, రానా తదితర సంబంధించినటువంటి సినీ తారలతో పాటు యాంకర్ శ్రీముఖి తదితరులపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తంగా 29 మందిపై అయితే ఈడీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తును అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితులు మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారో ఎఫ్ఐఆర్ ఆధారంగా ఇటు ఈడీ అధికారులు అయితే ఇటు prevention of money laundering case కింద అయితే కేసు నమోదు చేసి 29 మందిపై కూడా నేమ్స్ చేర్చడంతో పాటు వీరు ఏదైతే ప్రమోషన్ చేసినటువంటి బెట్టింగ్ కంపెనీస్ ఏవైనా కంపెనీస్ పైన కూడా కేసులు నమోదు చేసినట్లయితే మనకు తెలుస్తూ ఉంది. ఇటు ఈడీ అధికారులు అయితే దీంట్లో కొంత దూకుడు పెంచినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం.